గ్రామీణ ప్రాంత క్రీడాకారులకు ఎల్లవేళలా తాను సహకారం అందిస్తానని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఇలాంటి క్రీడలు గ్రామీణ ప్రాంత క్రీడాకారులకు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాలలో ఈ నెల 28 నుండి డిసెంబర్ 12 వరకు కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగే NPL 6 పోస్టర్ను నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, మాజీ వైస్ చైర్మన్ అబ్బకుని రమేష్ గౌడ్తో పాటు నిర్వాహకులతో కలిసి మంత్రి బుధవారం సెక్రటేరియట్లో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ టోర్నమెంటుకు అన్ని విధాలుగా సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. ఇలాంటి క్రీడలు గ్రామీణ ప్రాంత క్రీడాకారులకు ఎంతో దోహదం చేస్తాయని అన్నారు. నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, మాజీ వైస్ చైర్మన్ అబ్బకుని రమేష్ గౌడ్లు మాట్లాడుతూ మట్టిలో మాణిక్యాలను వెలికి తీయడానికి ఇలాంటి క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయని అన్నారు. క్రీడాకారులంతా ఈ టోర్నమెంట్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. టోర్నమెంట్లో పాల్గొనే విజేతలకు మొదటి బహుమతిగా 2,22,222 రూపాయలు, ద్వితీయ బహుమతిగా 1,11,111 రూపాయలు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు ఆమ్గోత్ ప్రదీప్ నాయక్, కేసాని వేణుగోపాల్ రెడ్డి, నిర్వాహకులు భువనగిరి ప్రభాకర్, ముత్తినేని నాగేశ్వరరావు, పాలకూరి శ్రీధర్, గంజిగిరి, కోమటిరెడ్డి శేఖర్ రెడ్డి, సాయి, చిన్ని, రంగా, మధు, నవీన్ రెడ్డి, నాని తదితరులు పాల్గొన్నారు.